ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎపిసోడ్లోకి వెళ్తే భూమి గబగబా వెళ్ళి శరత్చంద్రని హక్ చేసుకుంటుంది. ఇక అక్కడే ఉన్న అపూర్వ, నక్షత్ర చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక రూమ్లో ఉన్న ఇందు, బిందు, మీరా, ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అందరూ వచ్చి చూస్తూ ఉంటారనమాట. ఏంటి ఈ అమ్మాయి మళ్ళీ వచ్చిందా అన్నట్టుగా. ఇక భూమి అలా హక్ చేసుకుంటూ కంట్లో నీళ్లు పెట్టుకుంటుంది. అయితే భూమి చేతిలో నాగు ఫోన్ ఉంటుంది కదా, అయితే కావాలని చెప్పి భూమి అలా ఫోన్ని కింద వదిలేస్తుందనమాట. ఇక అప్పుడు కిందకు వంగి ఫోన్ తీసుకునే ఇదిలో ఇటు శరత్చంద్ర కాళ్ళకి మొక్కి దండం పెడుతుంది. ఇక ఫోన్ కూడా చేతిలో తీసుకుంటుంది. ఇదంతా గమనించిన అపూర్వ ఈ ఫోనే నా కొంప ముంచింది అని చెప్పి చూస్తూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర అంటారు, ఏంటమ్మా ఎందుకు ఎందుకు ఆ కన్నీళ్ళు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి ఈ జన్మలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను అనుకోలేదు అని చెప్పి మళ్ళీ హక్ చేసుకుంటుంది శరత్చంద్రని. ఇక అప్పుడు మనసులో అనుకుంటుంది భూమి, నేను ఎవరినో తెలిసినా చెప్పుకోలేని పరిస్థితి నాది అని చెప్పి అలా బాధపడుతూ ఉంటుంది. శరత్చంద్ర అంటారు, ఏంటమ్మా భూమి ఎందుకంత ఎమోషనల్ అవుతున్నావు అనగానే అప్పుడు భూమి అంటుంది, వాళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు కదా, చంపాలని కూడా చూశారు, అయితే నేను మళ్ళీ మిమ్మల్ని తిరిగి వచ్చి ఇలా చూస్తాను, మీ అందరినీ చూస్తానని అస్సలు ఊహించలేదు, అందుకే కొంచెం ఎమోషనల్ అవుతున్నాను అన్నట్టుగా భూమి చెప్తుంది. అయితే అక్కడే మీరా కూడా ఉంటుంది కదా, ఇక మీరాని చూడంగానే మీరాన్ని కూడా వెళ్ళి హక్ చేసుకుంటుందన్నమాట భూమి. అప్పుడు ఇందు వచ్చి, ఏ ఏంటి నువ్వు ఏదో మా సొంత బంధువు అయినట్టు మా మావయ్యని మా అమ్మని హక్ చేసుకుంటున్నావు అని చెప్పి అనగానే అప్పుడు శరత్చంద్ర, అభిమానం చూపించడానికి సొంత వాళ్ళే కానవసరం లేదు, భూమి ఎవరమ్మా వాళ్ళు నిన్ను కిడ్నాప్ చేసింది చెప్పు, వాళ్ళెవరో తెలిస్తే వాళ్ళని షూట్ చేసి పారేస్తాను, వాళ్ళని అస్సలు క్షమించను, నీ కాళ్ళ మీద పడి క్షమించేలా చేస్తాను చెప్పమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక భూమి అటు అపూర్వ వైపు చూస్తూ ఇక అపూర్వ వైపు నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది అపూర్వ దగ్గరికి. చూస్తారేంటంటే అలాగా చెప్పండి. అప్పుడు అపూర్వ, నేను నేనేం చెప్పాలి బావా, ఏం మాట్లాడుతుంది అమ్మాయి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు భూమి, నన్ను తిట్టి కొట్టి బలవంతంగా లాక్కెళ్ళి చంపాలని చూసింది మీరేగా అని చెప్పి అంటుంది. ఆ మాటకి అందరూ షాక్లో ఉంటారు. ఇక శరత్చంద్ర అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటాడు. నేనా నేనేంటి ఏం మాట్లాడుతున్నావు భూమి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అదే ఆంటీ చెప్పాగా మీలాగే ఉంటుంది ఒక ఆవిడ నన్ను కిడ్నాప్ చేయించిందని అనగానే అవునవును అని చెప్పి అపూర్వ అంటుంది. తర్వాత భూమి, చెప్పాగా ఆంటీ అదే కట్టుబొట్టు, అదే ఎత్తు, అదే మాట తీరు మీలాగే ఉంటుంది, చెప్పాగా ఆంటీ మీలాగే ఉంటుంది అనగానే ఇక అప్పుడు ఇటు శరత్చంద్ర వచ్చి, అమ్మ భూమి అయితే నేను కిడ్నాప్ చేసింది ఒక ఆడ మనిషా అని చెప్పి అడుగుతారు. చంద్ర అంటారు, చెప్పమ్మా అసలు ఆడ మనిషి అయినా సరే నేను అసలు ఊరుకోను, దాన్ని చంపేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటంటే చెప్పండి చెప్పమంటారా అనగానే నన్ను అడుగుతావేంటి అని చెప్పి అపూర్వ అంటుంది. భూమి అదే ఆంటీ ఏం చేయమంటారు చెప్పండి అని చెప్పి అంటుందన్నమాట అపూర్వని భూమి. ఇక అప్పుడు అపూర్వ మనసులో అనుకుంటుంది, ఇది నా పేరు తప్ప అంతా చెప్పేస్తుందిగా అని చెప్పి అనుకుంటుంది. భూమి అంటుంది, అంటే అంకుల్ వాళ్ళు ఎవరో ఏంటో కన్ఫర్మ్ చేసుకొని అప్పుడు చెప్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక అప్పుడు శరత్చంద్ర అంటారు, మళ్ళీ గనక వాళ్ళు నీ జోలికి వస్తే నాకు చెప్పమ్మా షూట్ చేసి పారేస్తాను అని చెప్పి అనగానే భూమి అపూర్వాన్ని చూస్తూ ఉంటుంది. తర్వాత భూమి అంటుంది, అంటే అంకుల్ నేను మీ మనిషి అని తెలిసాక ఇంకా వాళ్ళు ఆ సాహసం చేయరు అని అనుకుంటున్నాను, నా దగ్గరికి నా జోలికి రారు అంకుల్ అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట భూమి. తర్వాత భూమి ఏమంటారంటే మీరు అనగానే అప్పుడు అపూర్వ, అంతేలే మా బావ తాలూకు అని తెలిసాక ఎవరైనా ఎందుకు వస్తారు నీ జోలికి రారు అనగానే అప్పుడు భూమి, అపూర్వతోని అయితే అదా మాట మీద ఉంటారా ఆంటీ అనగానే ఏంటి ఏమంటున్నావు అని చెప్పి అపూర్వ అంటుంది. అదే మీరు అన్నారు కదా వాళ్ళని జోలికి రారు అని, వాళ్ళు అదే మాట మీద ఉంటారా ఆంటీ చెప్పండి అని చెప్పి అంటుందన్నమాట భూమి. ఇటు పక్క అపూర్వ మనసులో అనుకుంటుంది, మహామహులే నన్ను భయపెట్టలేకపోయారు, అసలు దీని మాటలతోని నా నరాలు తెంచేస్తుంది అని చెప్పి మనసులో అపూర్వ భయపడుతూ ఉంటుంది. తర్వాత శరత్చంద్ర అంటారు, నీకు ఏ చిన్న కష్టం వచ్చినా నాకు ఫోన్ చేయమ్మా సరేనా అని చెప్పి శరత్చంద్ర వెళ్ళబోతూ ఉంటే, అంకుల్ ఒక్క చిన్న మాట, అది ఆ బాగా ఆకలిగా ఉంది, మీతో కలిసి భోజనం చేయొచ్చా అనగానే, అయ్యో అదెంత మాట అపూర్వ వెంటనే భోజనానికి సిద్ధం చేయి అనగానే, అలాగే బావా అలాగే అని చెప్పి అపూర్వ ఇక భోజనానికి సిద్ధం చేస్తూ ఉంటుంది. మరో పక్క శారద చెట్లకు నీళ్ళు పెడుతూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ నుంచి ఫోన్ వస్తుంది. చెప్పండి అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అంటాడు, శారద నువ్వు చెప్పినట్టే నా అవసరం ఇంట్లో ఉంటుంది అని చెప్పి అన్నావు, ఇంటికి వచ్చేసాను అని అంటాడు. మంచిది అని చెప్పి శారద అంటూ ఉంటే, నువ్వు చెప్పినట్టు ఇంటికి వచ్చాను కానీ నా అవసరం ఇక్కడ ఏమీ కనిపించట్లేదు శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. కేవలం నువ్వు చెప్పావనే ఇక్కడికి వచ్చాను, ఇక్కడ ఉండమంటే ఉంటాను అని కనీసం నీ ఆలోచనలో అయినా నువ్వు ఉండనివ్వు శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అలా అంటూ ఉంటే శారద ఏం మాట్లాడదు, చెప్పు శారద మాట్లాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే కాలేజ్ నుంచి ఇటు పూర్ణి ఏడ్చుకుంటూ వస్తూ ఉంటుందన్నమాట. అమ్మ అని చెప్పి వాళ్ళ అమ్మని హక్ చేసుకుంటుంది. శారద పూర్ణికి ఏమైంది, ఎందుకు ఏడుస్తుంది అని చెప్పి అంటూ అడుగుతూ ఉంటాడనమాట కృష్ణప్రసాద్ ఫోన్లో. ఏమో పూర్ణి బాధపడుతూ వాళ్ళమ్మ శారదకి ఇలా చెప్తుంది, అమ్మ ఆ ఇందు ఏం చెప్పిందో తెలుసా అమ్మ, కాలేజీలో పెళ్లి పత్రికలు ఇస్తూ ఉంచుకున్న వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వవు, పెళ్లి పత్రికలో వాళ్ళు వాళ్ళ నాన్న పేరు ఏమేస్తారో చూద్దాము అన్నట్టుగా ఎక్కిరిస్తూ ఎంత అవమానించి మాట్లాడిందో అమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇటు ఈ మాటలు వింటూ ఉంటాడు కదా ఫోన్లో శారద ఫోన్ నుంచి కృష్ణప్రసాద్. చాలా కోపం వస్తుందన్నమాట కృష్ణప్రసాద్కి. ఇటు పూర్ణి చెప్తుంది, నీకు పెళ్ళి ఉండదు, నువ్వు కూడా మీ అమ్మలాగే ఎవరినో ఒకరిని అన్నట్టుగా ఇలా చెప్తూ ఉంటుంది. ఇక పూర్ణి ఇలా అంటుంది, అసలు అలా ఎలా మాట్లాడుతుందమ్మా, ఆయన కట్టిన తాళి ఇంకా నీ మెడలో ఉంది, అసలు ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి వెళ్ళారు కానీ ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి రాలేదు కదా, అసలు అలా ఎలా మాట్లాడుతుందమ్మా ఇందు అని చెప్పి పూర్ణి అంటుంది. ఎందుకమ్మా ఇన్ని మాటలు అనడం, ఎందుకన్నా చంపేయచ్చు కదమ్మా, ఉంచుకున్న దానివి కూతురు అని చెప్పి ఈ మాటలు పడే కన్నా చంపేయచ్చు కదా అని చెప్పి పూర్ణి ఏడుస్తూ ఉంటే అప్పుడు శారద అంటుంది, నువ్వు నా కడుపును పుట్టడమే మీరు చేసుకున్న పాపం అమ్మ, ఇంకా ఇలా ఎన్ని బాధలు పడాలో చూద్దాము అని చెప్పి శారద అంటూ ఉంటే ఇక మాటలు విన్న కృష్ణప్రసాద్ ఏం చెప్పలేక ఏమీ అనలేక బాధతో ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత శారద అనుకుంటుంది, భగవంతుడా నా బాధలు నాకు ఎటు ఉన్నాయి, నా బాధకు తోడు పిల్లలకు కూడా ఎందుకు ఇలా బాధలు పెడుతున్నావు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. మరోపక్క అపూర్వ భోజనానికి అంతా సిద్ధం చేస్తుంది కదా, అందరు డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటారు. ఇక కృష్ణప్రసాద్ పక్కనే భూమి కూడా కూర్చుంటుంది. ఇక అప్పుడు భూమి అంటుంది, ఆంటీ మీరు వడ్డిస్తే తినాలనుంది ఆంటీ అని చెప్పి అపూర్వతో అంటూ ఉంటే ఇక అప్పుడు అపూర్వ మెల్లగా నక్షత్రతో అంటుంది, అందరితో నేను ఆడుకుంటే ఇది నాతో ఆడుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటే, ఏంటంటే ఇబ్బంది పడుతున్నారా, ఇష్టం లేదా అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ ఆ అదేం లేదే అని చెప్పి అంటే ఇటు పక్క శరత్చంద్ర పాపం ముచ్చట పడుతుందిగా అపూర్వ వడ్డించు అని చెప్పి అంటాడనమాట.
సరే వడ్డిస్తాను అని చెప్పి ఇక భూమికి వడ్డిస్తూ ఉంటుందన్నమాట అన్నం పప్పు అవన్నీ. అంటే ఇందులో ఉంది, ఇందులో ఉంది, ఇది కూడా వేయండి, ఇది కూడా వేయండి అని చెప్పి అడిగి మరీ భూమి వేయించుకుంటూ ఉంటుంది. అంకుల్ మీరు కూడా తినండి అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇప్పుడే తిన్నానమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటారు. ప్లీజ్ అంకుల్ నా కోసం అనగానే సరే అయితే నాకు కూడా పెట్టు అని చెప్పి ఇక శరత్చంద్ర అన్నంతోనే ఇక శరత్చంద్ర కూడా పెడుతుంది. ఇక ఇద్దరు తినమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఆ తింటాను అంకుల్ అని చెప్పి తింటూ ఉంటుంది. ఆంటీ అదిగో అప్పడం వేయడం మర్చిపోయారు, అప్పడం వేయండి అనగానే అప్పడం వేస్తుంది. ఆంటీ నెయ్యి వేయండి ఆంటీ అనగానే నెయ్యి వేస్తుంది అపూర్వ. ఆంటీ ఇంకొంచెం వేయండి అనగానే ఇంకొంచెం వేయి అపూర్వ అని చెప్పి ఇటు పక్క నుంచి శరత్చంద్ర కూడా అంటారు. ఇక అలా నెయ్యి వేసి వేస్తూ ఉంటుంది. ఇటు పక్క నక్షత్ర అంటుంది, కావాలని నిన్ను పని మనిషి చేసి మరి ఆడుకుంటుందమ్మా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుందన్నమాట అపూర్వ. అప్పుడు అపూర్వ అర్థం అవుతుంది, కానీ ఎదురుగా మీ డాడీ ఉన్నారుగా అందుకే సైలెంట్గా ఏం మాట్లాడలేకపోతున్నాను అని చెప్పి అపూర్వ అంటుంది నక్షత్రతోని. పక్క భూమి ఏమో మళ్ళీ అన్నం కలుపుతూ ఆంటీ సాంబార్ వేయండి అని చెప్పి అంటుందన్నమాట. ఇక భూమి అన్నం తినకుండా తన ధ్యాస అంతా కూడా శరత్చంద్ర మీదే ఉంటుంది వాళ్ళ నాన్న వైపు. ఇక దీనికి ఇలా కాదు ఈ భూమికి అని చెప్పి ఇక వేడి వేడి కాలుతున్న సాంబారు అపూర్వ కావాలని చెప్పి భూమి చేతి మీద వేస్తుంది. అబ్బా అమ్మ అని చెప్పి కాలిపోయింది అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక గబగబా శరత్చంద్ర లేచి ఇక తన చేయి కడుగుతాడు. అయ్యయ్యో కాలిపోయింది చూసుకోవాలి కదా అపూర్వ అని చెప్పి అంటూ ఉంటే బాగా కాలిపోయినట్టుంది అని చెప్పి మీరా కూడా అంటుంది. నెయ్యో ఇప్పుడు ఎలా తింటుంది అని చెప్పి మీరా అంటూ ఉంటే ఇక అప్పుడు అపూర్వ చూసుకోవాలి కదా భూమి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శరత్చంద్ర అయినా నువ్వు కూడా చూసుకోవాలి, నువ్వు కూడా చూసుకోవాలి కదమ్మా అని చెప్పి ఇద్దరికి చెప్తూ ఉంటాడనమాట శరత్చంద్ర. ఇప్పుడు ఎలా తింటుంది పాపం అని చెప్పి మీరా అంటూ ఉంటే ఇక అప్పుడు భూమి అంటుంది, నాకు ఎప్పుడు ఏ చిన్న దెబ్బ తగిలినా మా నాన్నే తినిపించేవారు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర పర్లేదమ్మా నేను తినిపిస్తాను నీకు అని చెప్పి అంటారు. ఇక అలా శరత్చంద్ర నేను తినిపిస్తా అనేసరికి ఇటు అపూర్వ నక్షత్ర షాక్ అవుతారు. ఏంటినా మరీ అసలు ఇంత ఇదిగా భూమితో ఉంటున్నారు అన్నట్టుగా చూస్తూ ఉంటుంది అపూర్వ. నేను తినిపిస్తానమ్మా అని చెప్పి భూమి ప్లేట్ దగ్గరకు తీసుకొని చక్కగా కలిపి ఇక గోరుముద్దలు తినిపిస్తూ ఉంటారనమాట కూతురికి. తినమ్మా తృప్తిగా తిను, నేను తినిపిస్తాను అని చెప్పి చక్కగా తినిపిస్తూ ఉంటారనమాట. ఇక వాళ్ళ అమ్మ ఫోటో అక్కడే ఉంటుందిగా శోభాచంద్రది. ఇక వాళ్ళ అమ్మ ఫోటో చూసుకుంటూ ఇటు ఎదురుగా ఉన్న నాన్నని చూస్తూ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుందన్నమాట భూమి.